పట్టణంలో మహాపతివ్రత అంటే నీకు రోగాలు గుణాలు చేసే శక్తి ఉన్నదంటే అమ్మా నువ్వు కానీ నెత్తిన కానీ చేయి పెడితే రోగాలు వస్తాయంటే
నేనే. నిజమే బాబు. రే ఉండేటు బతాయి రోగాలు
నీ చేతికే శక్తి ఉంటే నీకే కానీ భక్తి ఉంటే నువ్వు పతివ్రత అయితే నీ చెయ్యి నా నెత్తిన పెట్టి నాకు కళ్ళు తెప్పించు, అప్పుడు నమ్ముతా నువ్వు పతివ్రత అని.
ఉంటే ఆ అవునులే. నీకు రాకుంటే
రాకంటే నువ్వు కాదు అని చూపించు నీ పతివ్రతను చూడు.
జై సుమిత్రమారమణ గోవిందా.
గోవిందా.
వచ్చినాయవరా
ఏమరా వచ్చే వచ్చిన నా సమరంగా ఉండేటు బాయినా వచ్చేసి నాకు వచ్చేసిరా చూడరా చూడు, ఆయమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లే రెండు కళ్ళు వచ్చినాయంటే లే మీ అమ్మ పెడితే వచ్చిందా, నా పెన్నం పెడితే వచ్చిందా, మా నమ్మగారు పెడితే వచ్చేందిరా.
చెప్పు. ఏంటికొస్తాయి మీకు?
ఆయమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లే రెండు కళ్ళు వచ్చినట్టు ఆయమ్మ భక్తి చూడు.
చూడు
అట్లా భక్తి ఉండాలంటే శక్తి ఉండాల, అట్లా శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం ఆరు గంటల పైన అంటే అలా సామరాన్ని కడ్డీలు సుర్రా నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కళ్ళు వచ్చినాయంటే సుర్రాయమ్మకి ఏమ్మా ఎంతెంతలా ఉండాయే, ఏం ఇంతింతలా ఉండాయి సొమ్ములు,
ఏంటివిరా? మావంతా పెద్ద పెద్ద నాయనా రెడ్డి స్థానంలో మేము ఆ అంతా ప్యూర్ గోల్డే.
అంత బంగారే సుర్రా. ఆడోళ్ళన్నాక అంతంతలా ఉండాల సొమ్ములు, అవే ఆడోళ్ళకి అన్నమా?
చెప్పు
నీ పేరు నమ్ముకున్నాయి, నా పేరు నమ్ముకున్నాయా, మీ అమ్ముకున్నాయా మా అమ్ముకున్నాయా?
ఏటుకుంటాయి మీకు? ఏటుకుంటాయి మీకు?
లే మన ముక్కు పుల్లుంటే అమ్ముకొని తాగేసింది దొంగ నా పెళ్ళామా చూడరా. అదే ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉందో.
బాబు ఇది మెడహారము, ఇది కంఠహారము.
యావది మేడారమ్మా
ఇది మెడహారము, ఇది కంఠహారము.
అంత బంగారా?
అంతా ప్యూర్ గోల్డే.
ఎంత పరు మా బంగారు?
ఒకటిన్నర లక్ష పడింటాయప్ప ఈ సొత్తులరా.
యాభై ఎంత? ఒకటిన్నర లక్ష. మున్నూట యాభై రూపాయలు ఇంటికాడికి తెచ్చిస్తారు మీషో వాళ్ళు.
అవునా
ఒకటిన్నర లక్ష అంటే ఒకటిన్నర లక్ష.
బాబు?
అమ్మా
ఏమోలే మా రెడ్డి తెప్పించాడు గాని సరేలే బాబు.
అమ్మా
మరి నేను ఎవరైతే నీకు తెలిసి ఉన్నదా నాయన?
నాకు తెలియదుమా, తెలియదు నాకు.
తెలుదా? సరే చెప్తా ఆలకిస్తావా?
అలాగే తెలియదు తెలుపు తల్లి.
జై సుమిత్రమారమణ గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఏ రామ రామ ఓ
పడమటొక్కర దేశమున్నది పావుగొండ మాది బాబు పావుగొండ పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానా చూడండి. చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను బాబుదేవి బాబు తలారి పడమటొక్క రాజ్యము పావుగొండ పురి పట్టణము.
అమ్మా రాజ్యము పట్టణము
ఆ పావుగొండ పరిపాలన చేస్తే చిన్నాగిరెడ్డి భార్య అయినా మరి నా పేరు శీలమ్మ కొండమ్మ అంటారు నాయన.
పరిపాలన చేసే ఆహా అంటే శీలమ్మ కొండమ్మంటే నువ్వేనా తల్లి?
నేనే బాబు.
నీ పాదాలకు పది పదివేల వందనాలమ్మా.
సుఖీ బాబా, చల్లగా ఉండు.
ఎవరు ముక్కుతారా కాళ్ళ?
ఏమైందిరా?
ముక్కులేక ముక్కు పళ్ళు బాగుంది, చెవులేక కమ్మలు బాగుండయ్యా, ఆ మెల్లేక ముత్యాల హారాలు బాగుండయ్యా, ఆ కాళ్ళేక మెట్లు పెట్టుకున్నా నీకేమన్నా కాయలేనే?
ఆ నిజమే, అవునులే. అయ్యో బాబు, కాయలే కాదురా, మా రెడ్డి వారు ఏడు రాజ్యాలు రాజ్య పరిపాలన పోతా ఉంటాను ఆయన.
ఆ పోతా అంటాడా?
మా రెడ్డి వారు ఎక్కడున్నా చల్లగా ఉండాలని మెట్లు తీసి ఫ్రిడ్జ్ లో పెట్టేసి వచ్చినా బాబు.
చల్లగా ఉండాలండి. ఏడు నీ మొగుడు చల్లగా ఉండాలని కాలి మెట్లు తీసేసా అర్ధగంట నీ మొగుండే ఫ్రిడ్జ్ లో పెట్టేసింది.
ఫ్రిడ్జ్ లో పెట్టినారా
గంట గంటగా చచ్చిపోయి పెట్టే మన కొడుకోడు.
బాబు?
అమ్మా ఆహా
సరే, మరి మాది చిన్నదిలే ఫ్రిడ్జ్ పట్టడిగిన మెప్ప.
మీరు కూడా అంతేకా, మీ మొగుళ్ళు బాగుండాలంటే మీ తాళపోట్లు తీసి ఫ్రిడ్జ్ లో పెట్టేయండి, చల్లగా ఉంటాడు మీ మొగుడు.
ఏ అదురు చేయకూడదు, అట్లా మేమే చేయాలా
కాదు మీ మొగుళ్ళతోనే పెట్టుకోండి, మీరే చేయాల. అమ్మా ఆహా ఆహా
బాబు? సరే, మాకున్న సంతాన సౌభాగ్యం నీకు తెలిసి ఉన్నదా?
అలాగే తెలుపు తల్లి.
నీలాంటి బిడ్డలు నాకు ఎంతమంది అనగా నీకన్నా పెద్దవాళ్ళనే నా బిడ్డలు.
నాలాంటి బిడ్డలా? అలాగే తెలుపు తల్లి.
గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద మాకు కలిగినారే బాబు కొండలు నా బాబు.
దేవా దేవా ఆరు మంది
మరి ఆరు మంది కోడళ్ళ సంపద మాకు కలిగినాది బాబు కొండలు నా.
దేవా
ఆరు మంది మాకు కొడుకుల సందున ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే. కుల గోత్రమెత్తియో తలవడానికి ఆడబిడ్డ లేదే,
దేవా దేవా
ఆడబిడ్డ లేదే బాబు. బాబు తలారి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద నాయన.
అమ్మా ఆరు మంది కొడుకులు సంపద. అవునమ్మా
కొడుకులు కోడాళ్ళ సంపద మాకు కలిగిన ఆరు మంది కొడుకుల సందునైనను కులగోత్రం ఎత్తి తెలవడానికైనను మాకు ఆడబాల సంతానమైనా కలగలేదు బాబు.
కలిగినా కానీ ఆహా అవునమ్మా. అయ్యో పిచ్చి నా తల్లి, అరవై ఏండ్ల వయసు అవుతుంది అమ్మా.
ఏమి? నిజమే
కోడాండ్లు బిడ్డలతో కొడుకు అంటే మనవలతో మనవరాలతో ఆటలాడుకునే సమయము ఈ వయసులో నీకేంటకమ్మా ఆడబిడ్డ ఇప్పుడు?
బాబు.
కులము చెప్పిన కొడుకులు కలిగిన కులగోత్రం ఎత్తి తెలవడానికైనను మాకు ఆడబాల సంతానమైన కావాలా బాబు?
ఆహా, అయినను ఆడబిడ్డ కాలని ఎత్తుకున్నావు కానగాళ్ళ ఆడబిడ్డ మో అరవై ఏళ్ళ వయసులో నీకు బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారమ్మా?
కావాలా? కావాలరా? ఏమనుకుంటారప్పయ్యా
ఆ అమ్మకి ఈ వయసులో కాళ్ళ బెల్లం అడిగినారా అమ్మ?
బెల్లమా?
బెల్లం అడిగిన అమ్మ బిడ్డలు అడిగిందేమి బెల్లం కావాలంటే బెల్లం అట్లా మాట్లాడుకో. ఎంత తెల్లగా పుట్టిందావు, ఒట్ల గ్రహం బుద్ధం పుట్టిందావు నువ్వు.
హలో హలో
ఎవరిదా అమ్మా?
బాబు?
ఆడబిడ్డ లేని దానికి బాధపడుతున్నావు, నీకెందుకమ్మా ఆడబాల సంతానం?
బాబు, అయినా
ఆహా, అయినను
హలో
కులము చెప్పిన కొడుకులు కలిగిన
ఆహా,
చలా.
కులగోత్రం ఎత్తి తెలవడానికైనను ఆడబిడ్డ సంతానమైన మాకు కావాలా బాబు?
అవునమ్మా, ఆడబిడ్డ సంతానము కొరకై అమ్మా మీరేమన్నా పూజలు నోములు వ్రతాలు చేశారా తల్లి?
ఆహా, ఆడబాల సంతానము కొరకై మేము చేసిన దానములైనా నీకు తెలుపుదని ఆలకించు నాయన.
కొరకై అలాగే తెలుపు తల్లి.
జై రాధికారమణ గోవిందా గోవిందా. దేవదేవా నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
శ్రీరామ రామ.
రామ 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 రామ
అవునైనా
దేవదేవా
శ్రీరామ రామ.
సీమలకైనా చక్కెర పోసా శీలమ కొండమ్మ
గోవిందా
శీలమ కొండమ్మ.
అయ్యో సీమల కూడా దగ్గర పాల్గొండలోనా దేవి కొండమ్మ.
అయ్యో పాములకైనా పాలె పోసింది పాము కొండలోన
గోవిందా
పరమాపతి వరత తల్లి.
పాముల కూర పాలుపోతుంది పాల్గొండలోనా
దేవదేవా
పాల్గొండలోనా.
పాలులేని పసి బిడ్డలకైనా పాలే దానమలు పాలే దానమలు బాబు.
పాలులేని పసి బిడ్డల పాలేదనములో
అవునమ్మా దేవదేవా
పాల్గొండలోనా.
ఎన్ని దానములు చేసినా కానీ ఆడబిడ్డ లేదే, ఆడబల లేదే బాబు.
దేవదేవా ఎన్ని దానములు ఆడబిడ్డ లేదు.
ఆడబిడ్డ లేదు.
బాబు తలారి, చీమలకైనా చక్కెర పోసాము, పాములకైనా పాలు పోసాము, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలు దానములు చేశాము.
అమ్మా పోసినారు. అవును తల్లి, అవునమ్మా.
ఎన్ని దానములు చేసినా ఏ పరంధాముడైన కరుణించి మాకు గర్భవాసమున ఆడబాల సంతానమైన ఇవ్వలే కదా నాయన.
ఆహా, అంటే మీరు ఇన్ని దాన ధర్మములు చేసినా కూడా మీకు ఆడబాల సంతానం కలగలేదు.
కలగలేదు బాబు.
మా మీ ఇలవేల్పు దేవుడు ఎవరు తల్లి?
శ్రీలక్ష్మీ నరసింహ స్వామి నాయన.
ఆ నరసింహస్వామిని మధ్యలో మర్చినారేమో కానీ మీకు ఆడబాల సంతానము కలగలేదు కదా తల్లి.
ఆహా, చక్కటి ఉపాయమైన తెలిపావు కనుక మరి ఒకరు ఒకరి ఒక్కొక్కరే పోకూడదు నాయన.
ఆహా, అవు
ఇటు మాటలు మా రెడ్డి వారితో తెలిపి సతీపతి సర్వవార సమేతముగా కదిరి కొమ్మల పట్టణానికి అలాగిన బయలుదేరుదాము తలారి.
అవునమ్మా. తెలిపి సమేతముగా అలాగే తల్లి.
తలారి, మరి ఇందులో సభాము కాన మా రెడ్డి వారు ఎక్కడున్నాడు?
ఆహా, అవు అగాడు కూర్చో, సరే కూర్చోబెట్టకు, సరే కూర్చో,
ఎవరు పైకి ఎత్తుకుందే?
సరే కూర్చో. అద్దాల మెడలో ఉన్నాడమ్మా.
అవునా, అలాగనే బయలుదేరుదాం తలారి.
అలాగేనమ్మా.
ఆహా, పదరే పోదాము తల్లరి వాడ, మా రెడ్డి ఉన్న తాళ మేడకు సరే పోదాము తల్లరి వాడ.
ఆ పదారా పోదాము తాళరివాడ, పాలేటి వద్దకు రారా పోదాము తాళరివాడ. గల్లుల వాగక గల్లుల వాగక
గలగల బ్రోగా
పదరే పోదాము రారే పోదాము తల్లరి వాడ.
ఏయ్ పదరే పోదాము
పోదాము తాళరివాడ, పాలేటి వద్దకు రారా పోదాము తాళరివాడ.
తలారి, మాట మాత్రమే రెడ్డి ఉన్న దాల మేడకైనా చేరవచ్చు ఉన్నాము.
అమ్మా వచ్చినాము.
ఒకసారి మా రెడ్డి వారిని పిలిపించు బాబు.
అదిగదిగో అదిగదిగో ఆకాశం వందున తెల్లారే వస్తున్నాడదిగో మన బాగేపల్లి పిత్తలాడా.